హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరులో అండి ఒక మంచి జీ ప్లస్ వన్ హౌస్ అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి bank auction అయితే వస్తుందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక జీ ప్లస్ వన్ హౌస్ అండి. మీ లొకేషన్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. లొకేషన్ వచ్చేసండి ఇది Rahul gandhi nagar అండి. ఇల్లు చూడొచ్చండి, చాలా బాగుంది. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి, గుంటూరు అండి. చూడొచ్చు. మొత్తం వచ్చేసండి ఇది నూట ఇరవై ఆరు గజాలు అయితే ఉందండి బిల్డింగ్. ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. మీరు హౌస్ చూడొచ్చు, చాలా బాగుంది. ముందర నైన్టీన్ ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఇది మనకి bank auction అయితే వస్తుందండి. Last date వచ్చేసి మార్చి ఐదు Last date అండి bank ఆక్షన్లో. చూడొచ్చు, ఏరియా కూడా చాలా బాగుందండి, పీస్ఫుల్గా. Rahul gandhi nagar అండి. సో ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి తొంభై ఐదు లక్షలు అండి, ninety five lakhs ninety five lakhs అండి. మీరు హౌస్ చూడొచ్చు, జీ ప్లస్ వన్ హౌస్ అండి. ఇది హౌస్ చాలా బాగుంది నీట్గా. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.